కంటి మీద కునుకు లేదు, కడుపు నిండా తిండి లేదు, కనీసం తాగడానికి మంచినీరు కూడా లేదు. చుట్టూ వరద, వరద కాస్త తగ్గినా అంత బురదమయం. ఇది విజయవాడలోని సింగ్నగర్ దుస్థితి. గత మూడు రోజుల నుంచి సింగ్నగర్ వాసులు చూస్తున్న ప్రత్యక్ష నరకం. విజయవాడలోని సింగ్నగర్లో ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఆహారం లేక జనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలు కాలనీలకు ఇంకా తాగునీరు చేరలేదు. అయితే ప్రస్తుతం ముంపు ప్రాంతాల్లో ఐదు హెలికాప్టర్లు, డ్రోన్లతో ఆహారం సరఫరా చేస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రభుత్వం పాలు, వాటర్, ఆహార పొట్లాలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. లక్షలాది మంది బాధితులు ఉండడంతో ఆహార పంపిణీని ప్రభుత్వం యంత్రాంగం స్పీడప్ చేసింది. Vijayawada Singh Nagar లో వరద ఇంకా కొనసాగుతుంది. అయితే నిన్నటితో పోల్చుకుంటే కొంచెం వరద తగ్గడంతో సహాయక చర్యలను ముమ్మరం చేశారు. పడవలపై బాధితులందరినీ బయటకు తరలించి ఒడ్డుకు చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. వేలాది మంది వరద బాధితులు కట్టుబట్టలతో సింగ్నగర్ ఫ్లైఓవర్ వద్దకు చేరుకుని అక్కడి నుండి నడుచుకుంటూ విజయవాడ నగరంలోకి బయలుదేరి వెళ్తున్నారు. సింగ్నగర్ నుండి సింగ్నగర్ నుండి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ లైవ్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
ఈశ్వరలక్ష్మి, విజయవాడలో కూడా మూడవ రోజు వరుసగా వరద ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం సింగ్నగర్ వద్ద ఉన్నాం. సింగ్నగర్లో దాదాపు మూడు రోజుల నుంచి కూడా లోపలే వరద నీటిలో చిక్కుకుపోయినటువంటి జనం అంతా కూడా ప్రస్తుతం ఇప్పుడే ఒక్కొక్కరు కూడా బయటకు వస్తున్నారు. చూస్తున్నాం కదా, సింగ్నగర్ ఫ్లైఓవర్ పై వందలాది మంది, వేలాది మంది కూడా బయటకు వస్తూ ప్రాణాలను దక్కించుకొని ఈరోజు వారందరూ కూడా మూడు రోజుల తర్వాత బాహ్య ప్రపంచంలోకి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారిని తరలించేందుకు కూడా అనేక మంది వచ్చారు. తమ బంధువులు లోపల ఎలా ఉన్నారు, తమ కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారో తెలుసుకునేందుకు కూడా లోనికి వచ్చిన పరిస్థితి ఉంది. చూస్తున్నాం కదా, సింగ్నగర్లో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా పూర్తిగా నీట ముంపు గురై నిన్నటి వరకు దాదాపు ఓ స్లాబ్ పై వరకు కూడా ఉన్నటువంటి నీరంతా కూడా ఇప్పుడు కాస్త తగ్గుముఖం పట్టడంతో ఆ నీరంతా కూడా ఇంకా దాదాపు మోకాళ్ళ నుంచి నడుము లోతు నీళ్ళలో వారు ప్రాణాలతో బయటకు వస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. నీళ్లలోంచి నడుచుకుంటూ తాగునీటి కోసం కానీ నిత్యావసరాల కోసం కానీ వారు వస్తున్న పరిస్థితి కూడా ఉంది. స్థానికులు కూడా ఉన్నారు. చెప్పండి, లోపల ఎలా ఉంది దుస్థితి, ఎంతమంది ఉండి ఉంటారు ఇంకా?
సార్, లోపల చాలా దయమైన పరిస్థితులు, దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయండి. ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. మా రిలేటివ్స్ ఉన్నారు సార్ సింగ్ నగర్లో, వాళ్ళని కలుద్దామని వచ్చాము. ఇప్పటికీ కూడా నడుము లోతు నీళ్లు ఉన్నాయండి. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ రాష్ట్ర రాష్ట్ర అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. Police department, N D R F plus బోట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా నడుములోతు నీళ్లు అలానే ఉన్నాయి సార్. చిన్న చిన్నగా వరద తగ్గుముఖం పడుతుంది. చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారండి. కేంద్ర ప్రభుత్వం కానీ ఇతర స్వచ్ఛంద సంస్థలు కానీ దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించాలి. ప్రతి ఒక్కళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నామండి.
అంటే లోపల ఉన్న వారి నుంచి మీకు ఏమైనా సమాచారం అందుతుందా?
వెళ్ళొచ్చామండి, మేము లోపలికి వెళ్ళొచ్చాము. మా వాళ్ళకి వాటరు ప్లస్ ఫుడ్ తీసుకెళ్ళి ఇచ్చొచ్చామండి. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫోర్ డేస్ నుంచి వాటర్ లేదు, ఫుడ్ లేదండి. ఫోర్ డేస్ నుంచి వాళ్ళు అలానే ఉన్నారు. ఇద్దరు సీనియర్ సిటిజన్స్ అండి. లోపల చాలా ఇబ్బంది పడుతున్నారండి. వాటర్ కంప్లీట్ నడుములోతు నీళ్ళు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్గా మునిగిపోయింది. జస్ట్ ఇప్పుడిప్పుడే వరద అనేది తగ్గుముఖం పడుతూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్తున్నామండి. ఎందుకంటే టూ డేస్ నుంచి ఆ ఏజ్లో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఇప్పుడు ఈ రోజు కూడా ఆయన ఇక్కడే ఉండి అందరూ కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఆయనకి hats off to you sir.
అంటే మీరు లోపలికి కూడా వెళ్ళొచ్చు అంటున్నారు కదా, దాదాపు నేను వాళ్ళు చెప్పుంటారు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనుకుంటారు.
వెళ్ళొచ్చామండి. అదే
లోపల ఏ స్థాయిలో నీరు వచ్చింది
దాదాపు ఫస్ట్ ఫ్లోర్ వరకు కంప్లీట్గా మునిగిపోయిందండి. ఇప్పుడే జస్ట్ ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి తగ్గిందండి. వాటర్ తగ్గుతూ ఉన్నది స్లోగా. మేము వెళ్ళి వాటరు ఫుడ్ వాళ్ళకి ఇచ్చొచ్చాం సార్. Thank you sir.
చూస్తున్నాం కదా. లోపలికి వెళ్ళిన వారందరూ కూడా బయటికి వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. లోపల ఎలా ఉంది? ఇంకా ఎంత వాటర్ ఉంది లోపల?
ఇంకా వాటర్ ఉందన్న, ఈ లెవెల్లో ఉంది వాటర్. కాకపోతే ఎవరు రావట్లే. బాంబే కాలనీ చివరి ఉంది కదా డిస్నీ ల్యాండ్ దగ్గర, అక్కడ చాలా హెవీగా ఉన్నాయి వాటర్. ఇంకా వస్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి. కాకపోతే ఫుడ్ బాగా ఇబ్బంది పడుతున్నారు. డ్రింకింగ్ వాటర్ లేదు, ఫుడ్ లేదు, కమ్యూనికేషన్ లేదు.
అంటే ఇప్పుడు మీరు నడుచుకుంటూ వచ్చారు, మరి మహిళలు, పిల్లల పరిస్థితి, వృద్ధుల పరిస్థితి ఎలా ఉంది?
చాలా మంది ఉంటే అక్కడ నుంచి ట్యూబ్లేసి లోకల్ కుర్రోళ్ళు అక్కడ ఉంది కదా మధుర నగర్, అటు సైడ్ దాటిచ్చాము. ఇంక జెంట్స్ వరకు ఇటు వచ్చేసాం, జేడీ సైడ్ దాటిచ్చి.
అంటే లోపలికి ఏమన్నా బోట్ల మీద ఫుడ్ ఏమన్నా అందుబాటులోకి వస్తుందా?
లేదన్న, ఫుడ్ ఏమీ లేదు. కొన్ని బిల్డింగ్ హైట్గా ఉన్న బిల్డింగ్ పైన పైనుంచి చేశారు బిస్కెట్స్ అవన్నీ. అక్కడ వరకు వాటర్ ప్యాకెట్స్ ఇచ్చారు అంతవరకు. కాకపోతే కొంచెం ఎక్కువ డిస్ట్రిబ్యూట్ బోట్ ద్వారా వెళ్తే కొంచెం బాగుంది. సందుల్లో ఉంది కదా, సందుల్లో అంతా స్ట్రక్ అయిపోయి ఉన్నారన్న. మ్యాక్సిమం ఇక్కడ వరకు ఉన్న సందుల్లో ఇంకా వాటర్.
అంటే మీరు చెప్ప మీరు ఎక్కడ నుంచి వస్తున్నారు?
తోటవారి వీధి, తోటవారి వీధిలో ఫుడ్కి కానీ వాటర్కి కానీ ఇది ఇది వస్తుంది కదా, పడవలు వస్తుంటే ఎక్కించుకోమంటే ఎక్కించుకోము మేము. పేషెంట్లని ఎక్కించుకుంటాం, వీడోళ్ళని ఎక్కించుకోం. ఇక్కడికి వచ్చి బ్రిడ్జి మీదకి సగం మే సగం బ్రిడ్జి మీదకి వచ్చి మేము వాటర్ తీసుకొని ఫుడ్ తీసుకుని వెళ్తున్నాం. ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం. మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు.
ఎన్ని రోజుల నుంచి నీటిలో ఉన్నారు మీరు?
మూడు రోజులు కరెంట్ కానీ ఫోన్ల సిగ్నల్ కానీ ఏమీ లేవు మాకు.
లోపల కరెంట్ ఉందా అసలు? లోపల మరి ఇంకా చాలా మంది ఉండిపోయారా? అందరూ వచ్చేసినట్టేనా?
చాలామంది ఉండారండి, కొంతమంది రాలేక ప్రెగ్నెన్సీలు, పిల్లలు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, అలాంటి వాళ్ళు చాలామంది ఉండిపోయారు.
లోపల నుంచి ఇంకా ఎంతో మంది కూడా వందలాది మంది, వేలాది మంది కూడా ఉన్నారు.
కానీ పట్టించుకునే వాళ్ళు లేరు.
అందరూ కూడా వస్తున్నారు. తడిసిపోయి కూడా చాలా మంది కూడా నీళ్ళలో, అంటే దాదాపు పీకల లోతు నీళ్ళు కానీ మోకాళ్ళ లోతు నీళ్ళు, నడుము లోతు నీళ్ళలో కూడా ఒక్కొక్క కాలనీలో ఒక్కో విధంగా కూడా వరద ప్రవాహం ఉంది. ఆ నీరంతా కూడా బయటకు వస్తుంది. పిల్లలు కూడా అక్కడి నుంచి నీళ్ళలోంచి వచ్చారు. ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నావు నువ్వు?
రాజీవ్ నగర్ నుంచి అండి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? అంటే మీరు అక్కడి నుంచి కూడా నడుచుకుంటూ వచ్చారా, ఎవరైనా సహాయం చేశారా?
ఎవరు సహాయం చేయలేదు, నడుచుకుంటూనే వచ్చాము.
మరి ఎలా ఎన్ని రోజుల నుంచి మీరు ఇళ్లలోనే ఉండిపోయారా?
మేము గురువారం నుంచి ఇళ్లల్లోనే ఉంటున్నాం. మా ఇల్లు అయితే మొత్తం మునిగిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు కూడా. అటు ఫుడ్ సరిగా అందట్లేదు మాకైతే. ఐదు రోజు ఇవాళ అందింది మాకు. నాలుగైదు రోజుల నుంచి పస్తులే ఉంటున్నాము. కళ్ళు తిరిగి ఆ ముసలోళ్ళంతా అటు సరిగ్గా చూసుకోవట్లేదు. అటువైపు ఇటువైపు సింగనగర్, రాజీవ్ నగరే చూసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు హెలికాప్టర్లో ఫుడ్ అవి వేస్తున్నారు కదా, రావట్లేదా?
కొంచెం ఇస్తున్నారు కానీ మా రావట్లేదు. బిల్డింగ్స్ ఉన్నాయని చూసుకొని బిల్డింగ్స్ ఉన్న వాళ్ళని పట్టించుకోవట్లేదు. కొంచెం తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది.
ఇంకా ఉన్నారా మీ వాళ్ళు? అందరూ వచ్చేసారా, లోపల ఉన్నారా?
ఇంకా ఉన్నారు చాలా మంది మా వాళ్ళు. చాలా రిస్కీ ఏరియాలోనే ఉన్నారు మా వాళ్ళు. రాజీవ్ నగర్ అంతా రిస్కీగానే ఉంది, కొంచెం పట్టించుకుంటే బెటర్.
ముసలమ్మ కూడా అక్కడి నుంచే నడిచి తీసుకొస్తున్నాం, నీటిలో నడిచి
చూస్తున్నాం కదా చాలా మంది కూడా. మీరు ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అక్కడి నుంచే, రాజీనగర్ నుంచే.
ఎలా ఉంది అక్కడ?
రాజీ నుంచి బాగా ఇబ్బందిగా ఉంది. ఆ ముసలమ్మను కూడా అక్కడి నుంచి తీసుకుంటూ వచ్చాం. ఒంటి గంట బయలుదేరి ఇప్పుడు నడిచి వచ్చాం. ఒక్కడు ఆపేవాడు లేడు, చేసుకొచ్చేవాడు లేడు.
అక్కడి నుంచి కూడా మీరు అక్కడి నుంచి కూడా మీరు నడుచుకుంటూనే వచ్చారమ్మా?
నడుచుకుంటూ వచ్చాను నాన్న, నా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాను సుందరయ్య నగర్ నుంచి రాజీనగర్ ఇవతల సుందరయ్య నగరం. నాలుగు రోజులు మట్టి తిరుగుతున్నారు కానీ ఎవడు ఇంత పులిహోర పొట్లం వేసిన వాళ్ళు లేరు. మంచినీళ్ళు లేవు, కరెంట్లు లేవు, కరెంటు లేదు. నాలుగు రోజులు మట్టి కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు తాగటానికి. ట్యాంకీలో నీళ్ళు కొద్దిగా ఉంటే అవి కాసుకొని తాగాం పెద్దబాబు వాళ్ళ ఇంటికాడ. ఇక మధుర నగరం చిన్నబాబు తీసుకెళ్తున్నాడు.
అంటే మీరు ఈ వయసులో కూడా అంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నారు, ఎవరు వచ్చి సహాయం చేసిన వారు ఉన్నారు?
ఎవరు లేరమ్మా. ఈ బిడ్డ ఏడి అప్పలనాయుడును వీళ్ళిద్దరు దింపారు. ఒర్రడి తోసేస్తుంది. జనాలు చాలా ఇక్కట్లు పడుతున్నారు నాన్న. సుందరయ్య నగర్ కాంచి జనం చాలా మంది.
మీరు మీరు ఎక్కడి నుంచి?
అమ్మని తీసుకొస్తున్నా అక్కడి నుంచి, మా అమ్మే.
ఎలా ఉంది లోపలికి వెళ్ళి చూసి వచ్చారు?
నీళ్ళు బాగున్నాయి, ఈ లోతున్నాయి. కాకపోతే ఏంటంటే ఈ పెద్ద వయసు వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు అన్న. అది కొద్దిగా ఎవరన్నా కొంచెం సాయం చేస్తే వస్తూ ఉంటారు. అది.
పెద్ద పెద్దబాబు వాళ్ళ ఇంటి మీద ఇంతవరకు వచ్చినాయి నీళ్లు.
ఫుడ్ పంపించేటట్టు చూడండి, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పాతికేళ్ళ పాతికేళ్ళు అలాగే ఉన్నోళ్ళు కూడా ఉన్నారు, పన్నెండు ముసలోళ్ళు కూడా ఉన్నారు. కొద్దిగా చూసుకుంటే బెటర్.
ఇక్కడ చూస్తున్నాం కదా దాదాపు అన్ని గ్రామ అన్ని ప్రాంతాల్లో కూడా సింగ్ నగర్ కానీ, రాజీవ్ నగర్ కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, వాంబే కాలనీ కానీ, లేదంటే పైన ఉన్నటువంటి ప్రకాష్ నగర్, అలాగే కండ్రిగ, ఈ విధంగా ప్రతి ప్రాంతం కూడా ఎక్కడి నుంచే వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఉంది. మిగిలిన రహదారులన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? ఏ కాలనీ నుంచి వస్తున్నారు?
ఆంధ్రప్రభ కాలనీ అండి.
ఎలా ఉంది లోపల పరిస్థితి?
అస్సలు ఫుల్గా ఇక్కడ దాకా నీళ్లు ఉన్నాయి. ఎవ్వరు ఫుడ్ కానీ నీళ్లు కానీ లోపల ఉన్న వాళ్ళకి లేదు. పేషెంట్లు ఉన్నారు, పట్టించుకోవట్లా. అదేమంటే అక్కడ దగ్గరలో ఉండి ఫోటోలు తీసుకుంటున్నారు. ఫోటోలు తీసుకోవడం తప్ప హెల్పింగ్ నేచర్ లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిద్రపోతున్నారో, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉన్నారో, మరి వర్షంలో ఎంతమంది తలుస్తుంటే వాళ్ళు హ్యాపీగా ఏసీలో కూర్చున్నారు. ఇంకెక్కడ ప్రభుత్వం చేసినట్టు చెప్పండి?
అంటే మేము వరద ప్రాంతాల్లో తిరుగుతున్నాం, హెలికాప్టర్లు బోట్లు పంపిస్తున్నాం అంటున్నారు, మీ దగ్గరికి రాలేదా?
ఏది చూపించమనండి. కాదండి, ఎంతమంది జనం ఇబ్బంది పడుతుంటే ఎన్నిసార్లు వచ్చారు, ఎన్ని బోట్లు వచ్చినాయి? బోట్ల వాళ్ళు డబ్బులు అడుగుతారా? నాలుగు వేలు మూడు వేలు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? ఇంకే ఇంకా హెల్ప్ చేసినట్టు ఏముంది?
అంటే దేనికి అడుగుతున్నారు డబ్బులు?
డబ్బులు తీసుకెళ్ళినందుకు తీసుకెళ్ళినందుకు తీసుకొచ్చినందుకు.
ఎందుకు అడుగుతున్నారు?
రెండు రోజులు బట్టి నీళ్ళు లేవు. ఇప్పుడు ఇందాక మేము పొద్దునెళ్ళి తీసుకెళ్ళి మళ్ళీ మేము వస్తున్నాం.
డబ్బులు ఇచ్చి మరీ నీళ్ళు తెచ్చుకుంటున్నారా?
మే ఆ డబ్బులు ఇచ్చి కాదు, మేమే కొనిచ్చి తీసుకొని మళ్ళీ మా లగేజ్ తీసుకొని మేము ఇంట్లో నుంచి వచ్చేస్తున్నాం.
బోట్లు ఎలా ఉంది?
పేషెంట్లందరూ అక్కడే ఇరుక్కుపోయారు, ఎవరు రావడానికి లేదు.
ఇప్పుడు మా పాప పేషెంట్, మూడు రోజులు బట్టి జ్వరం
ఎలా ఉంది మరి లోపల ఇంకా చాలా మంది ఉన్నారా?
ఉన్నారు హార్ట్ పేషెంట్స్, సర్జరీ చేసిన వాళ్ళందరూ అక్కడే ఇరుక్కుపోయారు. ఫ్రూట్స్ కానీ లేకపోతే వెజిటబుల్స్ కానీ ఎవరికి ఏమీ లేవు. వాటర్ బాటిల్స్ కూడా ఇక్కడి నుంచి అందరూ ఎవరికాలు తీసుకెళ్ళడమే తప్ప బోట్స్ అట్లాగా వాటర్ తెచ్చి ఇస్తుంది లేదు. అందరూ ఎవరికాలు క్యాన్స్ తీసుకుని తెచ్చుకెళ్తున్నారు.
సార్. ఇందాక పొద్దున్న జరిగిన సిచ్యువేషను, ఒక అబ్బాయికి మోషన్స్ అయ్యి విరోచనాలు అయ్యి బయటకు వస్తే బోట్లో తీసుకెళ్లకుండా వాళ్ళు చిన్న కర్రల్లాగా సెట్ చేసుకుంటే దానిలో తీసుకెళ్లారంటే, మీరు ఎమర్జెన్సీ అంటే అలా తీసుకెళ్లారంటే ఎక్కడ సార్ జరుగుతుంది న్యాయం మీకు? మాకు ఎక్కడ జరుగుతుంది? ఏ ప్రభుత్వం అసలు ఏ సీఎంలు ఎక్కడ కూర్చున్నారు? ఏ నిద్రపోతున్నారా? ఎందుకు సార్ ఉండి బయటికి రావాలి కదా. ఈ టైంలో చేస్తేనే మాకు నమ్మకం కుదురుద్ది. ఇంకెక్కడ ఇలా చేస్తే నమ్మకం పోయిద్ది సార్ పూర్తిగా.
మొత్తం బుడమేరు వల్లే మునిగిపోయిందా మీ ప్రాంతం అంతా కూడా?
బుడమేరు వల్ల మునిగిపోయింది మొత్తం. అసలు వైఎస్ఆర్ కాలనీ అంతా, అక్కడ అంబాపురం అంతా మునిగిపోయింది సార్, ఎటు లేదు. మీరు ఒకసారి లోపలికి వెళ్ళి మీరు లో చూడండి, మీరు చూడండి, ఇక్కడ దాకా వచ్చినాయి, తోసేస్తున్నాయి నీళ్లు, ఫ్లోటింగ్ అంత ఉంది.
చూస్తున్నా కదా, అంటే మొత్తం అందరూ కూడా ఈరోజు పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. లోపల మునిగిపోయినటువంటి ప్రాంతాల నుంచి ఆహార సౌకర్యం కూడా లేకుండా వారు దాదాపు మూడు రోజులు నాలుగు రోజుల నుంచి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
లేదు, ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు.
ఎదురు చూస్తున్నారు, ఇంకా ఎవరు కూడా లోనికి రావడంతో రాకపోవడంతో వారందరూ కూడా బయటికి వస్తున్నారు. మొత్తం పీకల్లోతు నీళ్ళలో తడుచుకుని వస్తున్నారు. మీరే కాలనీ నుంచి వస్తున్నారు,
పైపుల రోడ్డునా?
ఎలా ఉంది లోపల పరిస్థితి?
బా బాగా కరెంట్ లేక చాలా ఇబ్బందిగా ఉంది వాతావరణం కూడా. మంచినీళ్ళు లేవు, తింటాకి వస్తున్నాయి, బాగానే ఉన్నాయి, కొంచెం బాగానే వస్తుంది ఫుడ్డును. వాటర్ కొద్ది పర్లేదు దగ్గర నుంచి. వాటర్ మాత్రం ఫ్లోటింగ్ బాగా పెరిగిపోతుంది. అది
అంటే ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి లోపల, ఫస్ట్ ఫ్లోర్ ఇంకా ఉన్నారు జనం?
ఫస్ట్ ఫ్లోర్లో మునిగిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో వాటర్ బాగుంది, ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే పర్లే. లోపలికి వెళ్ళే కొద్ది బాగా ఎక్కువ ఉన్నాయి వాటర్.
మరి పిల్లలు ఉన్నవారు, మరి వృద్ధులు ఉన్నవారు, వాళ్ళ పరిస్థితి ఎలా తీసుకొచ్చారు?
వచ్చేస్తున్నాం. పడవలోనూ టాటర్లు పంపించారు, పడవలో టాటర్లు.
చూస్తున్నా కదా, అంటే పిల్లలు కూడా ఉన్నారు, అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. కొన్ని చోట్లకి పడవలు కానీ కొన్ని చోట్లకి ట్రాక్టర్లు కానీ ఈ విధంగా ప్రభుత్వం తమ వంతు సహాయం చేసేందుకు వారు కూడా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇంకా లోపల ఉన్నటువంటి ప్రాంతాలకు తమకు సహాయం అందడం లేదంటూ కూడా వారు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైట్.
చూస్తున్నాం కదా మనం, నీళ్లలో వెళ్లేందుకు ట్యూబులు కూడా తీసుకువెళ్తున్నారు, అలాగే నిచ్చెనలు కూడా తీసుకువెళ్ళి ఏదో ఒక విధంగా వారిని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ప్రధానంగా వారు తాగునీరు లేదు, ప్రధానంగా కావాల్సిన గొంతు ఎండిపోతున్న నేపథ్యంలో త్రాగునీరు కావాలంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రస్తుతం వారందరూ కూడా ప్రస్తుతం ఇళ్లను వదిలేసి తమ కట్టుబట్టలతో కూడా చూసిన వేలాది మంది దాదాపు మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు ఇంకా అందరూ నడుచుకుంటూ వస్తూనే ఉన్నారు. ఎంతవరకు వెళ్ళినా సరే వారందరూ కూడా ఆ వాగులోంచి బయటకు వచ్చి, వరదలోంచి బయటకు వచ్చి కూడా ఒడ్డుకు చేరుకుని తమ ప్రాణాలు దక్కించుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇంకా వేలాది మంది కూడా లోపలే ఉండిపోయారని చెప్తున్నారు.
Right
ఇక్కడ ఉన్నటువంటి కాలనీల్లో దాదాపు లక్ష యాభై వేల మంది నుంచి రెండు లక్షల మంది వరకు కూడా ఈ లోపల కాలనీల్లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి వారందరినీ కూడా రక్షించాలంటే ప్రభుత్వానికి కూడా ఎంతో సమయం పడుతుంది కాబట్టి ప్రభుత్వం సహాయక చర్యలు కూడా ముమ్మరం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఎంతో మంది పేషెంట్లు, ప్రధానంగా బెడ్ రీడ్ పేషెంట్లు కానీ లేదంటే ఇతర పేషెంట్లు కూడా అందరూ కూడా ఉన్నారు. వారికి సంగతి మాత్రం ఖచ్చితంగా ఎంతో భయంకరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనం వస్తుంటే ఒక మృతదేహాన్ని ఒక మోసుకుంటూ కూడా వారు తీసుకెళ్లిన పరిస్థితి కూడా ఉంది. ఆ మనిషి అస్వస్థతకు గురి కాగా హార్ట్ పేషెంట్, ఆ ఎవరు కూడా వైద్య సహాయం అందించేట్లేనటువంటి పరిస్థితుల్లో కూడా వారిని పూర్తిగా కూడా ఆ అంబులెన్స్ కూడా సహాయం లేకపోవడంతో వారు మోసుకుంటూ కూడా బయటకు తీసుకొచ్చారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబు సింగనగర్ ప్రాంతాల్లో కూడా సంబంధించి సమీక్ష చేసిన తర్వాత పెద్ద ఎత్తున కూడా సహాయక బృందాలు చేరుకున్నాయి. అటు కేంద్రం నుంచి కూడా బలగాలను పంపడంతో వారు కూడా ప్రస్తుతం ఈ ప్రాంతానికి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే మొత్తం ఇక్కడ కనిపిస్తుంది.
right
ఈ విధంగా సింగనగర్ ప్రాంతం అంతా కూడా ఈరోజు ఆర్తనాదాలతో, ఆవేదనతో కూడా నిండిపోయిందని కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. వరలక్ష్మి.
right Bhargav, thank you.